మేము వస్తే ఏం చేస్తామని చెప్తారు కదా jagan, దానికోసం ఎదురు చూస్తారా అని.
నేననేది అవన్నీ ఎవడో ఎదురు చూడ్డు.
హ్మ్.
అప్పుడు ఇతను అయితే వీళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే jagan ఎక్కువ నమ్ముతారు, అతని మాట చెప్తే గ్యారంటీ చేస్తాడు అనేది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తే చేసేది ఇరవై శాతం అని తెలిసినా మొన్న ఓటేశారు.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ మారుంటారు, పవన్ ఉన్నాడు పక్కన అని.
అవును. హ్మ్. హ్మ్.
అవలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అయితే అంతే కదా.
అంటే పవన్ చూసి నమ్మారా?
jagan పాదయాత్ర నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడు నాకు వినబడుతున్నది, ఢిల్లీలో వినబడుతున్నది, ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్ జరిగే అవకాశం ఉందంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇరవై ఎనిమిదిలో.
ఇరవై ఏడు ఎండింగ్ కానీ, ఇరవై ఏడు డిసెంబర్ కానీ, ఇరవై ఎనిమిది మార్చిలో కానీ.
హుహు. హ్మ్. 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 అంటే ఇంక తెలంగాణ ఎన్నికలు కలిసిపోతాయి. హ్మ్.
ఎందుకంటే రేపు వచ్చే ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ నుంచి జనగణన జరుగుతుంది.
హ్మ్. కలిసొస్తాయి. హ్మ్.
ట్వంటీ సెవెంత్ ఏప్రిల్కి అయిపోతుంది అది జనగణన.
హ్మ్.
ఆ తర్వాత సిక్స్ మంత్స్లో ఇవి జరుగుతున్నాయి నియోజకవర్గాల పునర్విభజన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ రెండు కోణాలు కనబడుతుంది.
హ్మ్.
నియోజకవర్గాల పునర్విభజన ఎబేయన్స్లో పెట్టి ఇరవై ఎనిమిదిలో ఇరవై ఏడులో ఎన్నికలకు వెళ్ళి అయ్యాక అమలు. ఇప్పుడు మహిళా రిజర్వేషన్స్ ఎట్లయితే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత చేస్తామన్నారు కదా, అందుకోసం ఆ తర్వాత జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని సెక్షన్స్ ఆఫ్ ఓట్స్ పెరుగుతున్నాయట, సీట్లు పెరుగుతాయట.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
ఏదో ఎస్సీ ఎస్టీ సీట్లు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా పెరుగుతాయన్న ప్రచారం నడుస్తుంది. ఎందుకంటే జనాభా సంఖ్య అంత పెరిగిందట ఎస్సీ ఎస్టీలో twenty eight percent.
హుహు. హ్మ్. Okay. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ మైనారిటీ సంఖ్య కూడా పెరిగింది.